హలో బిసి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్ రావు. అసెంబ్లీలో ముప్పై శాతం రిజర్వేషన్లు బిల్లు పెట్టినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన శంకర్ రావు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద డిసెంబర్ ఐదవ తేదీ జరగబో మహాధర్నాకు పిలుపునిచ్చిన శంకర్ రావు. చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి. రెండు వేల ఇరవై ఐదులో జరిగే జాతీయ జనగణలో బీసీల కుల జనగణన చేయాలి. బీసీ మహిళలకు ప్రత్యేక కోటా కల్పించాలి. బీసీల మహిళలకు ప్రత్యేక కోటా ఇవ్వాలి.
అదేవిధంగా ఎన్నికల వాగ్దానంలో ఇటీవల అసెంబ్లీ సమావేశాలు నిర్వర్తించేటప్పుడు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆనాడు చెప్పడం జరిగింది. అన్న ప్రకారంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం అనేది చాలా హర్షణీయం. దానికి సంక్షేమ సంఘం తరఫున కూటమి నాయకులకు అందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ పురంధరేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూటమి ఉన్నటువంటి భాగస్వాములు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. కేవలంగా ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీలో బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక. ఆయన ఒక బీసీ వాదంతోనే ఈ రోజున రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు చేర్పులు చేసినటువంటి వ్యక్తి ఆనాడు నందమూరి తారక రామారావు గారు. అదే కోవకి చెందినటువంటి వ్యక్తి, మరి పేదల పార్టీ పెన్నిది, బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నగారు ఏదైతే ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంలో చిత్తశుద్ధితో పనిచేశారో ఆ క్రమంలోనే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కోవలో కొనసాగుతూ ఉన్నారు. దానికి బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము అదేవిధంగా బీసీ శాఖ మంత్రి సవితమ్మకి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ తీర్మానం చేసి మీరు పార్లమెంట్ పంపించడం జరిగింది. అంతటితో కార్యక్రమం అయిపోయినట్టు మాత్రం కాదు. ఎందుకంటే మీరు ఎన్డీఏ కూటమిలో ఇవాళ ఒక బలమైన శక్తిగా ఈ దేశ రాజకీయాల్లో మీరు ఉన్నటువంటి విషయం అందరూ కూడా తెలుసు. కనుకనే నరేంద్ర మోడీ గారిని మీరు ఒప్పించాలి. దేశంలో ముప్పై మూడు శాతం చట్టసభల్లో ఏర్పాటు చేయాలి అంటే తప్పనిసరిగా రాజ్యాంగ సవరణ చేయాలి, నైన్త్ షెడ్యూల్లో కూడా చేర్చాలి.
ఆ రకమైనటువంటి పరిస్థితుల్లోనే యావత్తు దేశం మొత్తం కూడా చట్టసభలో రిజర్వేషన్ సౌకర్యం కలిగిస్తారు. కేవలంగా మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినంత మాత్రాన ఈ దేశం, ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది మాత్రం ఏమి లేదు అనేది కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక పక్క యాభై శాతం సీలింగ్ మించకూడదు అనేటువంటి విషయంలో న్యాయమూర్తులు, న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి. ఆ క్రమంలోనే ఈ రాష్ట్రంలో కూడా మీరు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని కేంద్రంతో పని లేకుండా మీరుగా ఈ రాష్ట్రంలో ముప్పై మూడు శాతం చట్టసభల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా ముక్త కంఠంతో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయటం కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే దేశం మొత్తం చేయటం వేరు, ఒక ఏపీలోనే మీరు అన్ని రాజకీయ పార్టీల్ని కూడగట్టి అందరి సమాలోచన తీసుకుని ఆ సమాచారం ప్రకారంగానే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికల కార్యక్రమంలో ఇవాళ ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల్లో కూడా ఇవాళ కులగణాంకాలే దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఈ రాష్ట్రంలో కూడా కులగణాంకాలు చేయాలి అనేది మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశమే. ఇవాళ బీహార్లో చేశారు కులగణాంకాల్ని. దాదాపు అరవై నాలుగు శాతం ఉన్నట్టుగా బీసీని ఆ రాష్ట్రంలో ఈ యొక్క కులగణాంకాల ద్వారా తెలియజేయడం కూడా జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా కులగణాంకాలు చేస్తూ ఉన్నారు. అంటే ఈ కులగణాంకాలు చేయటం వల్ల కేవలంగా రాష్ట్రానికే పరిమితం అవుతాం. కానీ మేము నరేంద్ర మోడీ గారిని కోరేది ఏంటంటే, దేశ ప్రధాని ఏ ఏ రాష్ట్రాలకి మీరు అధికారాలు ఇచ్చి ఆయా రాష్ట్రాల్లో కులగణాంకాలు చేస్తే తప్పనిసరిగా మేము కేంద్రం కూడా ఆ కులగణాంకాన్ని ఆమోదిస్తామనేటువంటి విషయాన్ని దానికి ఒక సపరేట్గా జీవోని మరి ఏమని కూడా నరేంద్ర మోడీ గారు కూడా మేము కోరుతా ఉన్నాం. కనుక చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ బీసీలకి జనాభా నిష్పత్తి ప్రకారంగా సమాన వాటా కల్పించాలంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కులగణాంకాలు అనేది మాత్రం ప్రధానమైనటువంటి కార్యక్రమం అని చెప్పాను మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తిస్తున్నాం. దేశ రాజధానిలో జంతర్ మంతర్లో చలో ఢిల్లీ, హలో బిసి చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఐదో తారీఖున జంతర్ మంతర్ దగ్గర మహాధర్నా, ఆరో తారీఖున అఖిలపక్ష నాయకులందరితో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమంలో మరి ఈరోజు చిలకలూరుపేట రావడం జరిగింది. బీసీ నాయకులందరూ కూడా, పాత్రికేయ మిత్రులందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అన్నవరపు నాగమల్లేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజున చిలకలూరుపేట పట్టణంలో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదులో జరగనున్నటువంటి జనగణనలో సమగ్ర కుల జనగణన జరిగించాలి అని చెప్పి మరి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు, ధర్నాలు, అదేవిధంగా ప్రతి పార్లమెంట్ సెషన్స్ జరిగే టైంలో ఢిల్లీ జంతర్ మంతర్లో ఇదే కార్యక్రమం మీద ఎన్నో దీక్షలు చేయడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరంలో ఈ యొక్క కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి చివరిసారిగా ఇప్పుడు డిసెంబర్ ఐదు ఆరు తారీఖుల్లో ఢిల్లీ జంతర్ మంతర్లో మరి ధర్నా, అదేవిధంగా అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కుల జనగణనలో ఎలా చేయించాలి, రాష్ట్ర ప్రభుత్వాలే కానీ కేంద్ర ప్రభుత్వాల నుంచి మనకి మద్దతు ఇప్పుడు రాకపోతే మళ్ళీ పది సంవత్సరాల దాకా మనం చేయగలిగింది ఏమీ ఉండదు. కాబట్టి అందరం ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలుంచైనా సరే ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో జరిగే జనగణనలో సమగ్ర కుల జనగణన జరిగేటట్టు బీసీలందరూ కలిసికట్టుగా ముందుకెళ్లేదానికి ఒక ప్రణాళికతో ఉద్యమ రూపంలో ముందుకు సాగాలని రేపు ఢిల్లీలో జరగబోయేటటువంటి ధర్నాని అఖిల పక్షంలో అన్ని పార్టీలు, అన్ని సంఘాలు అందరూ కలిసి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బాదుగున్నల శ్రీను, రాష్ట్ర అధికార ప్రతినిధి, ఏపీ బీసీ సంక్షేమ సంఘం. ఈరోజు మరి హలో బీసీ చలో ఢిల్లీ అనే కార్యక్రమం ద్వారా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో పత్రికా సమావేశం పెట్టి ఉన్నటువంటి సందర్భంలో మరి చిలకలూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు సోదరులు రమేష్ గారి ఆధ్వర్యంలో పత్రికా సమావేశం, దానికి ముఖ్య అతిథిగా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్ రావు గారు, జనరల్ సెక్రటరీ నాగమల్లేశ్వరరావు గారు తదితర బీసీ కుల సంఘ నాయకులందరూ కూడా కలిసి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాల్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం. బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో మరి రిజర్వేషన్కి వచ్చేసరికి మరి యాభై శాతం సీలింగ్ దాటకూడదని మరి టెక్నికల్గా హైకోర్టులు, సుప్రీంకోర్టులు వ్యాఖ్యానించడం జరుగుతూ ఉంది. హైకోర్టు, సుప్రీంకోర్టు ఒకటే చెప్తా ఉంది, మీకు ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక జన కులగణన అనేది ఉంటే రిజర్వేషన్లు పెంచుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పినటువంటి సందర్భం. దాని దృష్ట్యా మరి ఇప్పటి వరకు అధ్యక్షులు కేశన శంకర్ గారు ఆధ్వర్యంలో అనేక మార్లు ఢిల్లీలో అనేక ఉద్యమాలు చేశాం. దానిలో భాగంగానే ఐదు ఆరు తారీఖుల్లో, డిసెంబర్ ఐదు ఆరు తారీఖుల్లో మరి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దగ్గర మరి బీసీ సంక్షేమ సంఘం, అలాగనే బీసీ కుల సంఘ నాయకులు అందరి ఆధ్వర్యంలో మరి కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక వెళ్ళే దశగా రేపు ఐదో తారీఖు ఆరో తారీఖు జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాం. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ప్రజాప్రతినిధులైనా లేదా ఏ ముఖ్యమంత్రులైనా మరి ఎక్కువ మంది ఎక్కువ ప్రజలు ఓట్లు వేసినప్పుడు ఎక్కువ అనే దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. ఎక్కువ మంది ఓట్లు వేస్తే అతనే ఎమ్మెల్యే అవుతాడు, అతనే ఎంపీ అవుతాడు. అలాగే ఎక్కువ పరిగణలో తీసుకున్న ఈ ప్రభుత్వాలు మరి ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళకి మరి తక్కువ రిజర్వేషన్ వర్తించడం అనేది ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గమనించాలి. అందుకు అందు అందువల్లనే మరి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెంటనే రేపు జరగబోయే జనగణనతో పాటు బీసీ కుల గణన కూడా చేయాలని చెప్పేసి మేము ఐదు ఆరు తారీఖుల్లో ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ కులాల్లో ఉన్నటువంటి కుల సంఘ నాయకులు కూడా ఢిల్లీ చేరుకొని మన యొక్క బీసీ వాణి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వినిపించాలని చెప్పేసి మీ ద్వారా బీసీ కుల ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.